ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇందాక మా- నాకంటే ముందు మాట్లాడినటువంటి వక్తలన్నీ వక్తలు చాలా విషయాలు చెప్పారు. మనం ఒక్కటి అర్థం చేసుకోవాలి. ఒక ఇరవై మూడేండ్ల యువకుడు ఈ దేశం కోసం తొంభై మూడేండ్ల కింద ఆయన ప్రాణాన్ని తృణ ప్రాయ ప్రాణాన్ని తృణ ప్రాణంగా అర్పించినటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. ఆయనని తొంభై మూడేళ్ల కింద చనిపోయినటువంటి వ్యక్తి విగ్రహాన్ని ఈ రోజు మన ఊర్లో మనం ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. ఎందుకు ఏర్పాటు చేసుకోవాలి? ఎందుకు మాట్లాడుకోవాలి ఆయన గురించి? చలి ఓమా బుజ్జి, ఎందుకు మాట్లాడుకోవాలి ఆయన గురించి అంటే, ఆయన అతి చిన్న వయసులోనే అతి చిన్న వయసులో హై స్కూల్లో ఒక స్కూల్లో చదువుతున్నప్పుడే ఏడేళ్ల వయసులోనే ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎందుకు పరిపాలిస్తున్నారు, ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు ఎందుకు పరిపాలిస్తున్నారు, మా దేశాన్ని మేము పరిపాలించుకోలేమా, బ్రిటిష్ వాళ్ళని ఎట్లా ఈ దేశాన్ని నుంచి తరిమి కొట్టాలని చెప్పేసి ఆలోచన చేసినటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. ఈ దేశంలో నల్లలు పోయి తెల్లలు వచ్చిన తర్వాత కూడా మన దేశాన్ని మనం పరిపాలించుకుంటూ ఉన్నాం. మన దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదేళ్లు గడుస్తా ఉన్నా ఏం మారిందయ్యా? అక్కడ వాడు అంటే మూటలు మారే తప్ప, అర్ధరాత్రి తప్ప ఎక్కడ కూడా స్వేచ్ఛ సమానత్వం భారతదేశంలో ఉన్నటువంటి నూట ముప్పై నూట నలభై కోట్ల మంది జనాభాలో స్వేచ్ఛగా ఈ రోజు జీవించేటటువంటి పరిస్థితి ఉందా అనేది ఈ రోజు మనం ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఒక పక్క దోపిడీ పెరిగిపోతా ఉంది. ఈ రోజు మనం ఎక్కడ శ్రమ చేసినా మన శ్రమలో దోపిడీ జరుగుతూ ఉంది. ఎక్కడ ఉద్యోగం చేసినా మన ఉద్యోగంలో దోపిడీ జరుగుతూ ఉంది. ఈ దోపిడీకి వ్యతిరేకంగా కొట్లాడమని చెప్పినటువంటి వ్యక్తే కామ్రేడ్ భగత్ సింగ్. ఆయనని ఈ రోజు మన ఊర్లో మనం నిలబెట్టుకుంటా ఉన్నాం. ఆయన ఆలోచన విధానంతోనే ముప్పై ఏళ్ళుగా ఉడుమల గిద్దలో ఆయన ఆలోచన విధానంతో కొంతమంది యువకులు ఆ ఆలోచన విధానాన్ని పెంపొందించుకొని దేశ స్వతంత్రం కోసం, ఈ దేశ మార్పు కోసం వాళ్ళ త్యాగాలు, ప్రాణాల్ని, ఉద్యోగాలని, జీవితాన్ని త్యాగం చేసి దేశం కోసం కొట్లాడుతున్నటువంటి వాళ్ళు ఈ ఊరికి వెళ్ళి ఎంతో మంది జిల్లాకు రాష్ట్రానికే నాయకత్వం వహించేటటువంటి వాళ్ళు ఉన్నారు. వాళ్ళందరికీ కూడా ఈరోజు భగత్ సింగ్ ఆదర్శం అనేది కూడా ఈ సందర్భంగా నేను చెప్తా ఉన్నాను. ఈ వేదిక మీదనే ఉన్నారు బీరామన్న కోటకొండ, ఆయన ఒక అడ్వకేట్ లాయర్. ఆయన అనుకుంటే ఆయన అనుకుంటే లక్షలు సంపాదించవచ్చు, కానీ ఆయన అవన్నీ వదిలిపెట్టుకొని ఈ దేశం మారాలి, ఈ దేశంలో ప్రజల బాగా భక్తులు మారాలి, ఈ దేశంలో ప్రజలంతా నిక్కచ్చిగా స్వేచ్ఛగా జీవించాలని కోరుకొని ఆయన ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాడు. ఇక్కడ కూర్చున్న ఇందాక కృష్ణారెడ్డి అన్న, ఆయన ఆర్టీసీ కండక్టర్ కండక్టర్ ఒక ప్రభుత్వ ఉద్యోగి. దేశంలో అసమానతలు, అన్యాయాలు, కులం మతాన్ని ఉద్యోగమే త్యాగం చేసి ప్రజల కోసం నిలబడేవాళ్ళు సిపిఎంఎల్ ప్రజాపంథ పార్టీలో ఎంతో మంది నాయకత్వం వహిస్తున్నటువంటి వాళ్ళు ఈరోజు మనకు కనిపిస్తా ఉన్నారు. అట్లాంటి వాళ్ళు భగత్ సింగ్ ని ఆదర్శంగా తీసుకొని ముందుకు పోతున్నటువంటి పరిస్థితి ఉంది. మనం ఏం అడుగుతా ఉన్నాం, భగత్ సింగ్ ఏం చెప్పిండు? అయ్యా మనము నీకు నాలుగు వేలు పెన్షన్ ఇస్తా అంటే వానికి ఓటేస్తా ఉన్నాం, నీకు నీకు రెండు వేలు పెన్షన్ పెంచుతా అంటే వానికి ఓటేస్తా ఉన్నాం. కానీ మనం అరా కోరా జీతాలతో మనం పనిచేసి మన పిల్లల్ని చదివిస్తే వాడు ఈరోజు ఎవరికి ఇస్తా ఉన్నారు ఉద్యోగాలు? ఉద్యోగాలు ఇస్తా ఉన్నారా? మనం అడగాల్సింది ఏంటి? వాళ్ళు అట్లాంటి వాళ్ళు వచ్చినప్పుడు ఈరోజు నువ్వు అధికారంలోకి వచ్చిన తర్వాత నా పిల్లలకి ఉద్యోగం ఇస్తావా అని మాట్లాడేటటువంటి పరిస్థితిలో మనం ఉన్నామా? లేము. ఎందుకంటే ఈరోజు వాళ్ళు మనకు పెన్షన్ ఇస్తాం, రైతు బంధు ఇస్తాం, దళిత బంధు ఇస్తాం అని చెప్పేసి మనల్ని మంపపెట్టి కోట్ల రూపాయలకు పడగలెత్తుతున్నటువంటి పరిస్థితి ఈరోజు ఒక పక్క దేశంలో రాష్ట్రంలో ఉంది అనేది మనం అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకున్నాం, మనం అర్థం చేసుకోనని రోజులు మనల్ని మోసం చేసినటువంటి నాయకులు పుడుతూనే ఉంటారని చెప్పేసి ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. ఇందాక ముందు తాయపండు చెప్పి చెప్పేటప్పుడు ఒక ఎమ్మెల్యే వస్తే మామూలుగా ఉండదు ఆర్భాటం, మామూలుగా ఉండదు. ఆయన వెనకాల ముందర రెండు కార్లు, వెనకాల రెండు కార్లు, పోలీస్ బండ్లు. కానీ ఈరోజు మన దగ్గర వచ్చినటువంటి ఎమ్మెల్యే గుమ్మడి నరసయ్య ఆయన ఏం చేస్తున్నాడయ్యా? ఇరవై ఐదు ఏళ్ళు ఎమ్మెల్యేగా పనిచేసి ఆయనకున్న మూడు మూడు ఎకరాలలో మూడు ఎకరాల పొలంలో ఈరోజు ఆయన పని చేసుకుంటూ ఉన్నాడు. ఈరోజు ఆయన ఇక్కడి నుంచి ఇల్లెందు చేరుకుంటే రేపు ఉదయం ఆరు గంటల వరకు ఆయన ఆయన సేన్ దగ్గర ఉంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇట్లాంటి నాయకులు, నిజాయితీ గల నాయకులు ఈ దేశంలో ఉండాలి. ఈ దేశం మార్పు కోసం అట్లాంటి నాయకులు కావాలని కోరుకున్నటువంటి వ్యక్తి కామ్రేడ్ భగత్ సింగ్. ఆయన విగ్రహాన్ని ఆవిష్కరణ కోసం మనం కూడా ఇందాక సార్ చెప్పిండు, ఇక్కడ నుంచి దాదాపు హైదరాబాద్ నుంచి మనకింత దూరం, ఇక్కడ నుంచి హైదరాబాద్ ఎంత దూరం అవుతుందో హైదరాబాద్ నుంచి రెండంతల దూరం ఇల్లేదు. ఆయన విగ్రహాన్ని ఆవిష్కరించుకోవడం కోసం నిజాయితీ పరుడు, నిక్కచ్చి పరుడు ఎవరయ్యా, ఎవరున్నారని మనం ఆలోచన చేస్తే గుమ్మడి నర్సయ్య కనిపించిండు. ఆయన నుంచి ఆయన చేతుల మీదుగా ఈరోజు మనం విగ్రహాన్ని ఆవిష్కరించుకోవాలనుకున్నాం. ఈ రోజు ఆయనని ఆవిష్కరించుకోవడం జరిగింది. భగత్ సింగ్ ఆలోచన విధానంతో ఒక జార్జి రెడ్డి, ఒక చెగువేరా, జంపాల చంద్రశేఖర్ ప్రసాద్, ఎంతో మంది అమరులు ఉన్నారు. వాళ్ళ ఆలోచన విధానాన్ని ముందుకు తీసుకుపోతూ విద్యార్థులుగా, యువకులుగా మన ఊర్లో మారాల్సినటువంటి అవసరం ఉన్నది. చాలా మంది విద్యార్థులు, యువకులు ఈరోజు తాగుడుకు బానిస అయితే ఉన్నారు, తిరుగుడుకు బానిస అయితే ఉన్నారు, సెల్ ఫోన్లలో మోరిపోతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇందాక అక్క చెప్పింది, నిన్న పేపర్లో వచ్చింది, మొన్న ఒక విద్యార్థి ఇరవై రెండేళ్ల అబ్బాయికి ఇరవై రెండేళ్ల అబ్బాయి ఆన్లైన్ బెట్టింగ్ గేమ్ ఆడుతూ ఇరవై ఐదు లక్షలు అప్పు చేసినటువంటి పరిస్థితి ఈ రాష్ట్రంలో ఉంది. వాడు ఏం చేయాలి? వాడి తండ్రి ఏం చేయాలి? వాడి తల్లి ఏం చేయాలి? వాడికి ఉన్న భూమి మళ్ళా ఆస్తుల మళ్ళా ఒక ఇరవై ఇరవై రెండు ఏళ్ళ అప్పై ఇరవై ఐదు లక్షల అప్పు చేసే కాడికి పోయిందంటే ఇక మన ఆలోచన విధానం ఏడుందో మనం తల్లిదండ్రులుగా కూడా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజు ఇంట్లో మన ఇంట్లో మన పిల్లలు ఎటు పోతున్నారు ఏందని కూడా ఆలోచన చేయకుండా ఈ రోజు వాళ్ళు ఒక ఒక చిన్న తప్పు చేస్తే కూడా మందలించలేనటువంటి పరిస్థితిలో ఈ రోజు మనం ఉన్నాం. తల్లిదండ్రులుగా పిల్లల్ని పెంచేదంటే కూడా బాధ్యత ఉంటది. అట్లాంటి బాధ్యత మన ఊర్లో మార్పు రావాలి. ఆ మార్పు కోసమే ఈ రోజు వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా ఈ ఊరు మార్పు కోసం, దేశ మార్పు కోసమే కంకణ బద్దులై ఈరోజు జిల్లా నాయక రాష్ట్రానికి నాయకత్వం వహించే స్థాయిలో మేము ఉన్నామంటే మీరందరూ కూడా, ఈ గ్రామ ప్రజలందరూ కూడా మీరు మా వెనక ఉండండి. మీరు.